నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఘనంగా చంద్రన్న పల్లె పండుగ కార్యక్రమాలను రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిర్వహిస్తున్నారు. ఆదివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాకుపల్లి, మాదరాజుగూడూరు, పెనుబల్లి, కరివెలపాలెంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. టీడీపీ నాయకులు వడిచెర్ల వెంకటేశ్వర్లు యాదవ్ ఏర్పరిచిన భారీ 40 అడుగుల కటౌట్ను పలువురు చూసి ఆశ్చర్యపరుస్తూ అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రూరల్ శాసనసభ్యులు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
మన బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి మరో వారం రోజుల్లోపే శ్రీకారం చుట్టబోతున్నారు. మరో వారం రోజుల్లోపే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ఇంటింటికి ఆ యొక్క బిడ్డల ఫీజుల కోసం డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటికే 4,000 రూపాయల పెన్షన్ని నెల నెల కూడా టెన్షన్గా ఏం తల్లి అంతే అమలవుతుంది. మిగతా కార్యక్రమాలు కూడా రాష్ట్రం అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలవుతూ వస్తాయి. ఎందుకని చెప్తున్నానంటే గత ప్రభుత్వ విధానాలతో ఈ ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన అపార అనుభవంతో అన్ని రకాల కూడా ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఈనాడు మంచి రాజధాని అమరావతిని నిర్మిస్తూ పోలవరాన్ని ఆంధ్ర రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పి.